హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియో వచ్చేసి ఈవినింగ్ vlog అనమాట. కాకపోతే ఏంటంటే ఈరోజు మధ్యాహ్నం అమ్మకు అన్నం పెట్టేసి నేనైతే తినలేదండి, ఆకలిగా అనిపించలేదు. ఇంకా ఇప్పుడైతే తింటున్నాను అనమాట. ఈరోజు చాలా లేట్ అయిపోయిందండి. టైం వచ్చేసి మూడున్నర అవుతుందన్నమాట. ఇంక ఇప్పుడు తింటున్నానండి. ఒక్కొక్కసారి ఇంకా ఎందుకనో అంత ఆకలిగా అనిపించదు అనమాట. అప్పుడైతే మాత్రం ఆకలి అయితేనే తింటాను, లేకపోతే ఇంకా అలా వదిలేస్తాను. ఆకలి అవ్వకుండా మాత్రం అస్సలు తిననండి. ఎందుకంటే తిన్నా కూడా అంత తొందరగా అరగదనమాట. అదొకటి, వారానికి ఒకటి రెండు సార్లు మనం పొట్టని అట్లా ఫ్రీగా వదిలేస్తేనే ఆరోగ్యం కూడా బాగుంటుంది అన్న ఉద్దేశం అనమాట నాది. అయితే నేను భోజనం చేయటం అయిపోయిన తర్వాత మా వారు నిన్న విజయవాడ వెళ్ళినప్పుడు వేరుశనక్కాయలు తీసుకొచ్చారండి. ఇంకా ఎటు టైం నాలుగు అవుతుంది కదా, తింటారులే పిల్లలు కూడా అని చెప్పేసి ఇంకా కడిగి పెట్టేస్తున్నాను. మా వారు ఎప్పుడైనా సరే అటు విజయవాడ కానీ గుంటూరు కానీ నారా కోడూరు కానీ అటు సైడ్ వెళ్తే మాత్రం ఖచ్చితంగా పచ్చి వేరుశనక్కాయలు తీసుకొస్తారండి. ఆల్రెడీ మన వీడియోస్లో నేను రెండు మూడు సార్లు చెప్పాను కదా, అటు గుంటూరు వెళ్ళే దారిలో మెయిన్ రోడ్డు మీద గుట్టలు పోసి అమ్ముతారనమాట. నాటువి ఉంటాయి, హైబ్రిడ్వి ఉంటాయండి, రెండు రకాలు దొరుకుతాయి. మనకి ఏవి కావాలంటే అవి తెచ్చుకోవచ్చు. కాయలు అయితే మాత్రం ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయండి. ఇంకా మా వారైతే తీసుకొచ్చారనమాట. ఇంక ఇవి నీట్గా కడిగి పెట్టేసి కొంచెం ఉప్పేసి కుక్కర్లో పెట్టేశాను. ఇంకా కొన్ని అంట్లు పొద్దున కడిగి పెట్టినవి కూడా సర్దలేదండి, ఇంకా అవి కూడా సర్దుకుంటున్నాను. ఏంటంటే అమ్మ నిద్రపోతుంది, సౌండ్ వచ్చిద్ది అని చెప్పేసి మెల్లిగా సర్దుతున్నాను అనమాట. ఒక్కొక్కటి సౌండ్ రాకుండా ఉండాలి అని. ఇంక ఇప్పుడు నేను భోజనం చేసిన తర్వాత ఇంకా కొన్ని అంట్లు కూడా వచ్చినాయి, అవి కూడా కడగాలి. ఫస్ట్ ఇవైతే ఆరిపోయినాయి కదా, ఇంక ఇవైతే సర్దుకుంటున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఈరోజు టిఫిన్కి నానబెట్టడం కూడా నేను మర్చిపోయానండి. ఈరోజు పనులన్నీ ముందు వెనక వెనక ముందు అయిపోయినాయి అనమాట. ఇంకొకసారి అలా అవుతూ ఉంటుందిలేండి. ఇంక ఈ పప్పు టిఫిన్కి నానబెట్టేసుకున్నాను. ఇంకా అవి కూడా కడిగి అక్కడ పెట్టేసి, చెప్పాను కదా నేను అన్నం తిన్న తర్వాత కొన్ని గిన్నెలు ప్లేట్లు అవి ఉన్నాయి అని చెప్పేసి ఇంకా అవి కూడా కడిగి పెట్టేసుకోవాలి. ఈరోజైతే ఇడ్లీకే నానబెట్టానండి.
మధ్యలో రెండు మూడు రోజులు మాత్రం దోశకి నానబెట్టాను, కానీ మళ్ళీ ఇడ్లీకే నానబెట్టాను. ఈ ఎండలు మామూలుగా మనకి మే నెలలో ఉన్నట్టు ఉంటున్నాయి కదా, ఇంకా ఆ ఎండకి దోశలు కానీ ఏదైనా ఆయిల్ ఫుడ్ వేస్తే కొంచెం తిక్క తిక్కగా అనిపిస్తుంది అన్నమాట. ఎందుకు వచ్చిన గోలే అని చెప్పేసి ఇంకా ఇడ్లీకే నానబెట్టాను. ఎప్పుడైనా సరే నాకు ఒక్కదాన్నే ప్రశాంతంగా పని చేసుకోవటం ఇష్టం అండి. అలా పని చేసుకునేటప్పుడు నా మైండ్లో తొంభై తొమ్మిది ప్రశ్నలు రన్ అవుతూ ఉంటాయి అన్నమాట. వాటిల్లో ఇది కూడా ఒకటి. ఏంటంటే ఎప్పుడు ఈ గిన్నెలు కడుక్కోవటమేనా, ఎప్పుడు ఈ వంట చేసుకుంటూ ఉండటమేనా, ఇంక ఇదే జీవితమా అనిపించిద్ది. మళ్ళీ అంతలోనే తప్పదు కదా, నేను చేయకపోతే ఎవరు చేస్తారు, మా వారికైనా పిల్లలకైనా అత్తయ్యకైనా నేనే కదా చేయాల్సింది అని మళ్ళీ నాకు నేనే అనుకుంటానన్నమాట. ప్రశ్న నాదే, సమాధానం కూడా నాదే. నవ్వొచ్చిద్ది అనమాట ఒక్కోసారి అయితే. ఇంకా నేను ఈ పప్పు కడిగి పెట్టేసుకొని, నేనైతే గుళ్ళే వాడతానండి, తొందరగా అయిపోయిద్ది అని. అమ్మ వాళ్ళైతే పట్టు పొట్టు పప్పు వాడతారనమాట. ఇంకా అవి రెండు మూడు సార్లు కడిగి అక్కడ పెట్టేసుకున్నాను. ఇంక చెప్పాను కదా నేను అన్నం తిన్న తర్వాత ప్లేట్లు అవి ఉన్నాయి అని చెప్పేసి ఇంకా అవి కూడా కడిగి అక్కడ పెట్టేశానండి. నేను గిన్నెలు కడిగేలోపు కుక్కర్ కూడా విజిల్స్ వచ్చినాయి అనమాట. ఇంక పొయ్యి కట్టేసి ఇంక నేను మా ఇంటికి అయితే వచ్చానండి. ఈరోజు అర్జెంటుగా రెండు శారీసు జిగ్జాగ్ చేసి ఇవ్వాలి, అందుకోసం అని చెప్పేసి ఇంటికి వచ్చానన్నమాట. ఫస్ట్ అయితే నాకు జిగ్జాగ్ చేయమని చెప్పారు. తర్వాత ఫోన్ చేసి నేను కట్ చేసి ఫాల్ అవన్నీ రెడీ చేసుకునే లోపే మళ్ళీ ఫోన్ చేసి అక్క మామూలు ఫాలే కుట్టలే అక్క, జిగ్జాగ్ వద్దులే అని చెప్పారు. సరే ఏదైతే మన పని అవ్వటం కావాలి అని చెప్పేసి మళ్ళీ నార్మల్ మిషన్ మీదే ఫాల్స్ అవి వేసాను అనమాట. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. ఈరోజు ఒక కొత్త కస్టమర్ వచ్చారు. ఎంత ఏంటి అని అడిగితే నేను చెప్పాను అనమాట. నార్మల్ బ్లౌజ్ అయితే నేను హండ్రెడ్ తీసుకుంటానండి, లైనింగ్ బ్లౌజ్ అయితే మాత్రం టూ ఫిఫ్టీ తీసుకుంటానని చెప్పాను. అయితే నూట యాభైకి కుట్టు లైనింగ్ బ్లౌజులు నేను ఒక ఇరవై బ్లౌజులు ఇస్తాను అని చెప్పింది. ఏమండి ఒకటి ఇచ్చినా అదే కష్టం, పది బ్లౌజులు ఇచ్చినా అదే కష్టం, మీరు ఇరవై ఇచ్చినా అదే కష్టం కదా అని చెప్పి నవ్వుతా సమాధానం చెప్పాను అనమాట. అలా నవ్వుతానే చెప్పాలండి ఎప్పుడైనా సరే సమాధానం, అప్పుడే వాళ్ళకి బాధగా అనిపించదు, మనకి బాధగా అనిపించదు అనమాట. ఇంకా కొంతమంది మనం ఎంత అంటే అంత ఇచ్చి వెళ్తారు, కొంతమంది ఇలా బేరం ఆడుతూ ఉంటారనమాట. అది కాదక్క నూట ఎనభై కన్నా గుట్టక్క, రెండు వందల కన్నా గుట్టక్క అని ఒక గంట సేపు అయితే నా టైం వేస్ట్ చేశారనమాట. ఇంకొకొకసారి ఇలా అవుతూ ఉంటుందిలేండి. ఇంకా నేను ఫాల్స్ కుట్టుకొని ఇంటికి వచ్చిన తర్వాత పిన్ని బాబాయ్ వస్తామన్నారంట, ఫోన్ చేశారు. ఇంకా అందుకోసం అని చెప్పేసి మళ్ళీ వంట రెడీ చేస్తున్నానండి.
ఇంకా టమాటాను క్యాలీఫ్లవరు ఉంటే ఇంట్లో ఇంకా అదే వండుతున్నాను. పొద్దున కూడా టమాటానే చేశానండి, ఈ పూట కూడా మళ్ళీ టమాటా క్యాలీఫ్లవర్ అనమాట. ఇంకా అవే ఉన్నాయి, ఇంకా అవే చేశాను. ఇంకా రైస్ కూడా పెట్టేశాను అనమాట ఒక పక్క. నా వంట అయితే రెడీ అవుతుందండి. ఇదండి ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఈ మధ్య ఫుల్ వీడియోస్ పెట్టకపోవటానికి ఎందుకనో నా ఫోన్ అసలు ఫుల్ వీడియోలు అసలు రెండు రోజులు మూడు రోజులు అయినా కూడా డౌన్లోడ్ అవ్వట్లేదండి. అందుకోసమే పెట్టట్లేదు. ఓకేనా అండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.